ప్రపంచంలో అత్యంత రహస్యమైన 5 దేవాలయాలు మన దేశంలో ఉన్నాయి. భారతదేశం దైవశక్తికి, ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. భారతదేశంలో ఎన్నో దైవక్షేత్రాలు, శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు, వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయి. శాస్త్రవేత్తలకు సైతం అంతుచిక్కని విశేషమైన మహిమలు కలిగినటువంటి ఆలయాల గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఇవాల్టి మన వీడియోలో అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్న ఆ 5 దేవాలయాల గురించి తెలుసుకుందాం. పద్మనాభస్వామి ఆలయం. అనంత పద్మనాభస్వామి దేవాలయం ఇది. గత కొన్నేళ్ల నుంచి ప్రజల్లో బాగా వినిపిస్తున్న పేరు. ప్రపంచంలో అత్యంత సంపన్న ఆలయాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన ఈ మందిరం కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉంది. ఈ ఆలయ గర్భగుడిలో ఉన్న 7 తలుపుల్లో 6 తలుపులు తెరిచాక లెక్కించడానికి 3 ఏళ్లు పట్టేంత అపారమైన సంపద బయటపడింది. అందువల్ల అధికారులు 7వ తలుపు తెరవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ప్రయత్నించిన ప్రతిసారి దురదృష్టవశాత్తు ఎవరో ఒకరు చనిపోతున్నారు. చరిత్రలో అనేక మంది విదేశీ రాజులు ఈ ఆలయాన్ని దోచుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఎవరికీ సాధ్యపడలేదు. అలా 7వ గది ఓ అంతుబట్టని రహస్యంగా మిగిలిపోయింది. పూర్వం ఆ ఆలయానికి చెందిన సిద్ధులు మంత్రాలు వల్లెవేస్తూ వేసిన నాగబంధం, దాని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు గరుడ మంత్రం చదివితే దానంతటదే తలుపు తెరుచుకుంటుందనేది నమ్మకం. అది తెరిస్తే ప్రపంచానికే అరిష్టమని మరికొందరు జ్యోతిష్యులు కూడా వాదిస్తున్నారు. 2018లో మరోసారి దాన్ని తెరవాలి అనుకున్నప్పుడు కేరళను వరదలు ముంచెత్తాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆలయ కమిటీ దీన్ని తెరిచేందుకు ప్రయత్నించినప్పుడు ఆలయ ఘోషతో అర్థం కాని శబ్దాలేవో భయంకరంగా వినిపించాయని, ఆ తర్వాత 1930లో ఓ దొంగల ముఠా దీన్ని దోచుకునేందుకు ప్రయత్నించినప్పుడు పాములు చుట్టుముట్టాయని చెబుతూ ఉంటారు. 7వ గదిని తెరిస్తే ఆలయం మునిగిపోతుందని, లోపల భారీ సర్పాలున్నాయని, వెలకట్టలేని సంపదతో పాటు ఎన్నో రహస్యాలు ఉన్నాయని, అవన్నీ మనుషుల కంటపడితే మానవజాతి వినాశనం జరుగుతుందని, ఇలా ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. లోపల 5 లక్షల కోట్ల సంపద ఉండొచ్చనేది ఓ అంచనా. అందుకే దేశంలోనే మరెక్కడా లేని విధంగా ఈ గుడికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఎలాగున్నా 2004లో వచ్చిన సునామీలో పద్మనాభస్వామి ఆలయాన్ని ఒక్క అల కూడా తాకలేదు. దీన్ని బట్టి అక్కడేదో అంతుబట్టని రహస్యం, శక్తి ఉందని నమ్మక తప్పదు. ఏదేమైనప్పటికీ 7వ గదిలో సంపదే ఉందో లేక ఇంకేమైనా ఉందో ఆ పద్మనాభస్వామికే తెలియాలి. లాతు దేవత ఆలయం ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో దేవల్ బ్లాక్లో వానాలో ఉంది. అక్కడికి వచ్చే భక్తులు ఆలయంలోకి ప్రవేశించకుండా 30 అడుగుల దూరం నిలబడి పూజిస్తారు. ఎందుకంటే ఆలయంలోకి ప్రవేశించడం వల్ల గుడ్డివాళ్లు అవుతారని అక్కడ ప్రజల నమ్మకం. లాతు దేవత ఆలయం తలుపులు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెరుస్తారు. పూజారి మాత్రమే కళ్లకు గంతలు కట్టుకుని ఆలయంలోకి వెళ్తారు. ఎందుకంటే లాటు ఆలయంలో కొలువైన నాగరాజు నాగమణిపై కూర్చున్నాడని ప్రజల నమ్మకం. ఈ రత్నం నుంచి వెలువడే ప్రకాశవంతమైన కాంతి సోకిన భక్తుణ్ణి అంధుణ్ణి చేస్తుందని నమ్మకం. అందుకే పూజారి కళ్లకు గంతలు కట్టుకుని పూజ చేస్తారు.
కాకన్మఠ్ శివాలయం. మధ్యప్రదేశ్ మురైనాలో శిథిలమైన ఈ శివాలయం ఎన్నో రహస్యాలకు నిలయంగా మారింది. ఆలయానికి కిటికీలు కానీ తలుపులు కానీ లేవు. కేవలం రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి నిర్మించిన ఈ కట్టడం చూడ్డానికి ఎంతో కళాత్మకంగా కనిపిస్తుంది. ఏ నిర్మాణమైనా దృఢంగా ఉండాలంటే సిమెంట్ లేదా సున్నం అవసరం. కానీ ఈ గుడి నిర్మాణంలో ఎలాంటి బైండింగ్ మెటీరియల్ను వాడకుండా పెద్ద రాళ్లు, చిన్న రాళ్లను నిలువుగా పేర్చి గోపురాన్ని మలచడం ఓ అద్భుతమనే చెప్పుకోవాలి. ట్విస్ట్ ఏంటంటే చుట్టుపక్కల అలాంటి రాళ్లే కనిపించకపోవడం ఆశ్చర్యంగా ఉంటుంది. రాత్రికి రాత్రే ఏవో శక్తులు కలిసి ఈ గుడిని నిర్మించాయని చెబుతారు. అందుకే ఇక్కడికి వెళ్లే భక్తులందరూ భయపడుతూ ఉంటారు. నేటికి రాత్రిపూట ఆత్మలు వచ్చి శివుణ్ణి ఆరాధిస్తాయనే నమ్మకం కూడా ఇక్కడుంది. ముండేశ్వరీదేవి ఆలయం. బీహార్లోని కైమూర్ జిల్లాలో ఉన్న పురాతన ముండేశ్వరీదేవి ఆలయం మార్కండేయ పురాణంతో ముడిపడి ఉంది. ఆలయ కథనం చండ్ ముండ్ అనే ఇద్దరు సేనాపతుల వధతో ముడిపడి ఉంది. ఈ ఆలయంలో ప్రధాన విశేషం సాత్విక బలి. బలివ్వడానికి మేకలను ఆలయానికి తీసుకొస్తారు. కానీ వాటి ప్రాణాలను తీసుకోరు. అక్కడ మొదటి బలి ఇవ్వాల్సిన మేకను అమ్మవారి విగ్రహం ముందుకు తీసుకొస్తారు. అటువైపు పూజారి మంత్రించిన అక్షంతలను మేకపై వేస్తాడు. దీంతో మేక కొన్ని క్షణాల పాటు స్పృహ తప్పి పడిపోతుంది. మరోసారి పూజారి అక్షంతలను మేకపై వేస్తాడు. దీంతో ఆ మేక మరలా యథాస్థితికి వచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. దీన్ని అక్కడ వాళ్ళు బలిగా పరిగణిస్తారు. శ్రీమురుగన్ ఆలయం. తమిళనాడులోని కన్యాకుమారి నుంచి 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయాన్ని శ్రీమురుగన్ ఆలయం అని పిలుస్తారు. 17వ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు ఈ ఆలయంపై దాడి చేసి ఆలయ నిధితో పాటు పంచలోహాలతో చేసిన కార్తికేయ విగ్రహాన్ని దోచుకెళ్లారు. విగ్రహంతో కలిసి సముద్ర మార్గం గుండా వెళుతున్న సమయంలో పెద్ద తుఫాను ఏర్పడి వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యారు. విగ్రహం శాపం వల్లే ఇలా జరిగిందని, ఆ విగ్రహాన్ని వెంట తీసుకుని వెళితే నాశనం అయిపోతామని కెప్టెన్ చెప్పడంతో వాళ్ల ప్రాణాలను కాపాడుకోవడానికి వాళ్ళు విగ్రహాన్ని సముద్రంలోకి విసిరేశారు. ఆ తర్వాత తుఫాన్ తగ్గిపోయింది. మరుసటి రోజు మురుగన్ ఒక భక్తుని కలలో కనిపించి ఆ విగ్రహం ఉన్న చోట సముద్రంలో నిమ్మకాయ తేలుతుందని వెల్లడించాడు. చెప్పినట్టుగానే ఆ భక్తుడు అక్కడికి వెళ్లి చూస్తే నిజంగా తేలుతున్న నిమ్మకాయ కింద విగ్రహం కనిపించింది. 2004 డిసెంబర్ 26న తమిళనాడులో సంభవించిన సునామీ గురించి అందరికీ తెలిసిందే. సముద్ర తీరానికి కొన్ని మైళ్ల వరకు అన్ని ప్రదేశాలు తుడిచిపెట్టుకుపోయాయి. అయితే సముద్ర తీరానికి అక్కడే ఉన్న ఈ ఆలయం మాత్రం ఏమాత్రం చెక్కు చెదరలేదు. అంతేకాకుండా ఈ ఆలయం నుంచి సునామీ 2 కిలోమీటర్లు వెనక్కి తగ్గినట్లు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెబుతారు. ఈ ఆలయానికి నీటి వల్ల ఎలాంటి హాని జరగదనే వరం ఉన్నట్టు ఆలయంలోని శిలాశాసనాలపై రాయబడి ఉన్నట్లు కూడా చెబుతారు. ఇది దైవ మహిమగా భక్తులు చెప్తున్నారు. ఇవి మన దేశంలో ఉన్న 5 రహస్య ఆలయాలు. మరి వీటిపై మీ కామెంట్ ఏంటి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.